నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత రాజకీయ సమీకరణాలు అనేవి చాలా వేగంగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల వేళ కొంత పార్టీలు వ్యూహాలు పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు చేసుకుంటా ఉన్నాయి. సో మెజారిటీ సీట్లు సాధించేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కొంత కొత్త పథకాలను సిద్ధం చేస్తున్నాయి అని చెప్పేసి మనం కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్లమెంట్ ఎన్నికల్లో కొంత అత్యధిక సీట్లు సాధించడానికి సంబంధించి కొంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇదే సమయంలో ప్రత్యర్థి పార్టీలకు సంబంధించినటువంటి నేతల చేరికల పైన కూడా కొంత ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఇప్పుడు కాంగ్రెస్ లో చేరడానికి కొంత రంగం సిద్ధం చేసుకున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో దీంతో ప్రస్తుతం ఎవరైతే భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆ తెల్లం వెంకట్రావు గతంలో ఈయన పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఆఫర్ వస్తుంది అని చెప్పేసి ఆశించిన వేళ టికెట్ రాకపోవడంతో ఆయన తిరిగి బీఆర్ఎస్ నుంచి టికెట్ ఆఫర్ రావడంతో వెంకట్రావు మళ్ళీ బీఆర్ఎస్ గూటికి చేరారు. సో ఆ జిల్లాకు చెందినటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి అనుచరుడిగా ఉన్నటువంటి ఎవరైతే తెల్లం వెంకట్రావు ఉన్నారో అసెంబ్లీ ఎన్నికల తర్వాత వెంటనే కాంగ్రెస్ లోకి చేరతారని చెప్పేసి పూర్తి స్థాయిలో ప్రచారం జరిగినటువంటి పరిస్థితి. సో ఆయన అప్పట్లో పూర్తి స్థాయిలో కొంత కొట్టి పారేసేవారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గాలకు సంబంధించి అభివృద్ధికి సంబంధించి 10 కోట్లకు సంబంధించి ఆ నిధులు కేటాయించింది. సో ఆ నిధుల వినియోగం కూడా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు అధికారం కల్పించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికి తోడు త్వరలో మార్కెట్ కమిటీతో పాటు పలు నియామక కమిటీలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆ శ్రీకారం చుట్టబోతుంది అని చెప్పేసి కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అయితే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ గూటికి చేరేందుకు కొంత ఆసక్తితో ఉండటం అనేది కొంత త్వరలో పార్టీకి చేరుతారు అని చెప్పేసి తెలుస్తోంది. సో ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పార్టీలోకి ఆహ్వానించాలి కాంగ్రెస్ నేతలు కూడా కొంత నిర్ణయించుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో లోక్సభ ఎన్నికలకు ముందే కొంత వెంకట్రావును కాంగ్రెస్ తీర్థం తీసుకునే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత తెలుస్తోంది. అయితే ఆ తెల్లం వర్గీయులు మాత్రం తమ ఎమ్మెల్యే బీఆర్ఎస్ లోనే కొనసాగుతారు అని చెప్పేసి కొంత స్పష్టం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. సో పార్టీ మారే అవకాశం లేదు అని కూడా కొంత వారు స్పష్టం చేస్తా ఉన్నారు. సో తెల్లం వెంకట్రావు చేరడం ద్వారా ఖమ్మం జిల్లాలో కొంత బీఆర్ఎస్ కు సంబంధించి ఆ ప్రాతినిధ్యం లేకుండా చేయాలి అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంత లక్ష్యంగా పెట్టుకొని కొంత స్పష్టంగా ముందుకు వెళ్తున్నారు అని చెప్పేసి కలుస్తోంది. ప్రధానంగా తెల్లం వెంకట్రావు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి అనుచరుడుగా ఉండడం కొంత కలిసి వచ్చే అంశంగా భావించవచ్చు. సో దీంతో ఎమ్మెల్యే వెంకట్రావు పార్టీ మార్పు పైన కొంత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కొంత సస్పెన్స్ గా మారినటువంటి పరిస్థితి. ఏదేమైనా కూడా అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఆయన తెల్లం వెంకట్రావు ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఆశించారు. టికెట్ రాకపోవడంతో ఆయన తిరిగి బీఆర్ఎస్ లోకి వెళ్లారు. సో అప్పటి నుంచి కూడా కొంత పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మధ్య, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తెల్లం వెంకట్రావుకు మధ్య కొంత స్పష్టమైనటువంటి సంబంధాలు ఉండడం, సో ఇప్పుడు కొంత చర్చలు కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ ను లేకుండా చేయాలనే లక్ష్యం కూడా కొంత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలుగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల ముందు కొంత స్పష్టమైన సవాల్ విసిరారు. పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఒక్కరిని కూడా అసెంబ్లీ గేటు దాకనివ్వను అని చెప్పేసి ఆ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొంత శపథం చేశారు. సో ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒక భద్రాచలం మినహా అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలుపుంది. సో ఇప్పుడు భద్రాచలం ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలకు జాయిన్ చేసుకోవడంతో అక్కడ పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ ఖాళీ అయ్యే పరిస్థితి ఉంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పుకుంటారా లేదా అనేది మనం కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.